హలో అండి, welcome to Chinnu T V. ఈ వీడియోలో మా త్రివేణి సంగమం ట్రిప్ ఎలా జరిగిందో మీతో షేర్ చేసుకోబోతున్నాను. త్రివేణి సంగమం అంటే గంగా, యమున ఇంకా సరస్వతి ఈ మూడు నదులు కలిసే చోటు అనమాట. అయితే మేము మాత్రం గంగా, యమున కలిసే చోటు మాత్రమే చూసాము. మేబీ ఈ మూడు నదులు కలిసే చోటు చూడాలంటే ఇంకాస్త దూరం వెళ్ళాలనుకుంటా. ఇంకా గంగా, యమున నదులు కలిసే చోటు అయితే మనకు కొంచెం డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. గంగా నది లైట్ బ్రౌన్ కలర్లో ఉంది, ఇంకా యమునా నది అయితే డార్క్ గ్రీన్ కలర్లో ఉంది అనమాట. ఆ వాటర్ పక్కపక్కనే మనకు కొంచెం కొంచెం తేడా ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇంకా కొంచెం దూరం వెళ్ళగానే అన్ని బోట్స్ ఆపేశారు. ఎందుకు అని అడిగితే అటువైపు వాటర్ ఫ్లో చాలా ఎక్కువగా ఉంటుంది అంట, అందుకని ఆపేశారు. కానీ అక్కడ లోతు మాత్రం చాలా తక్కువగా ఉంది. అందరూ అయితే ఆడుతూ పాడుతూ స్నానాలు చేసేస్తున్నారు. పెద్ద వయసు వాళ్ళు కూడా చాలా చిన్న పిల్లలు అయిపోయినట్టు ఆ వాటర్లో ఆడుతున్నారు అనమాట. అది చూడ్డానికి చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అక్కడ వాటర్లో ఉన్న చెత్త అంతా క్లీన్ చేయడానికి ఒక మెషిన్ రన్ అవుతుంది. అది ఆల్మోస్ట్ ఒక పెద్ద ట్రాక్టర్ లాగా ఉంది. అక్కడ ఫన్నీ ఇన్సిడెంట్ అయితే ఒకటి జరిగిందండి. ఒక అతను వాటర్లో మునిగాడు, బయటికి రాలేదు. కొంచెం చాలాసేపు అయింది, అందరూ టెన్షన్ పడుతున్నారు. అప్పుడు మా బోట్ అతను ఏం చెప్పాడంటే, అతను వాటర్లో ఉన్న అందరూ వేస్తారు కదా కాయిన్స్, అవి తీయడానికి లోపలికి మునుగుతాడట. అప్పుడప్పుడు అతనికి గోల్డ్ కూడా దొరుకుతుందట, అలా చెప్పాడనమాట. ఇంకా అక్కడ గట్టు మీద ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు ఎప్పుడు వాడిపోదంట అసలు. ఎందుకంటే దానికి ఒక రీజన్ ఉందని చెప్పాడు. ఎందుకంటే సీతమ్మ వారు ఆ చెట్టు కింద పూజ చేశారంట. అప్పుడు ఆ చెట్టుకి వరం ఇచ్చారంట సీతమ్మ, నీ నువ్వెప్పుడు వాడిపోవు, ఎప్పుడు పచ్చగానే ఉంటావు అని వరం ఇచ్చారంట. అందుకని అది ఎప్పుడు పచ్చగానే ఉంటుందంట. ఇవండి మా త్రివేణి సంగమం ట్రిప్ విశేషాలు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.